ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముడి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో జీవితాంతము సంతోషంగా ఉండాలని, ఆ సీతారాముల పరిపూర్ణమైన అనుగ్రహము మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు శ్రీరామనవమి పండుగ అంటే శ్రీరాముడు భూమి మీద అవతరించినటువంటి పర్వదినము. ఆ రాముడు ఎందుకు జన్మించాడు, ఎలా జన్మించాడు, రాముడికి రామచంద్రుడు అని పేరు ఎందుకు వచ్చింది, రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు వీళ్ళందరూ రాక్షసులు కదా, విభీషణుడు మాత్రం రామభక్తుడిగా ఎందుకు మారిపోయాడు అనేటువంటి కొన్ని విషయాలను సులువుగా తేలికగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెబుతాను. ఈ విషయాల్ని తప్పకుండా మీ పిల్లలకు ఈరోజు మీరు చెప్పండి. ఎందుకంటే ఈ రామకథను ఈరోజు వినడం ఎంతో పుణ్యం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అని చెప్పారు. రామాయణంలో ఒక్కొక్క అక్షరము మనం వింటూ ఉంటే మహాపాతక నాశనం, మనం చేసినటువంటి పాపాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ సీతారాముల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రామాయణం అంటే సామాన్యం కాదు, ఇది ఆది కావ్యము. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి అనేటువంటి కోకిల మామిడి కొమ్మ మీద కూర్చొని తీయగా పలికినటువంటి కావ్యమే ఈ యొక్క రామకథ. ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలో రామాయణం మనకు నేర్పిస్తుంది. సీతారాముల్ని చూసి నేర్చుకోవాలంటే భార్యాభర్తలు ఎలా ఉండాలో, ఒక అన్నాతమ్ములు ఎలా ఉండాలో రామాయణం నేర్పిస్తుంది. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసి నేర్చుకోవాలి అన్నదమ్ములు ఎలా ఉండాలో, ఒక తండ్రి కొడుకులు ఎలా ఉండాలో రామాయణం నేర్పిస్తుంది. దశరథుణ్ణి రాముణ్ణి చూసి నేర్చుకోవాలి తండ్రి కొడుకులు ఎలా ఉండాలో. అలా మన జీవితానికి ఆధారపడిన కావ్యమే ఈ యొక్క రామకథ. పూర్వం త్రేతాయుగంలో అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు అజమహారాజు కుమారుడైనటువంటి దశరథ మహారాజు. ఈ దశరథ మహారాజుకు అసలైనటువంటి పేరేమంటే నిమి. దశ అంటే సంస్కృతంలో పది, రథుడు అంటే రథం తోలేటువంటి వాడు. ఈ ఎనిమిది దిక్కులకే కాకుండా పాతాళానికి ఆకాశానికి రథము తోలేటువంటి శక్తి ఉంది కాబట్టి ఆయనకు దేవతలు ఋషులు దశరథుడు అని నామకరణం చేశారు. ఈ దశరథ మహారాజు దేవాసుర సంగ్రామంలో దేవతలకి సహాయం చేయడానికి వెళ్ళేటువంటి మహానుభావుడు. అందుకే ఆయనకు దశరథుడు అని పేరు వచ్చింది. ఈ దశరథ మహారాజుకు ముగ్గురు రాణులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అనేటువంటి ముగ్గురు భార్యలున్నారు. ఇద్దరు గురువులున్నారు దశరథ మహారాజుకు, వశిష్ఠుడు, వామదేవుడు. ఎనిమిది మంది మంత్రులున్నారు మన దశరథ మహారాజుకు. దృష్టిర్జయంతో విజయో సిద్ధార్థకో అర్థసార్థకశ్చ అశోకో మంత్రపాలశ్చ సుమంత్రశ్చ అష్టోయో భవేత్ అన్నారు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అశోకుడు, మంత్రపాలుడు, అర్థసార్థకుడు, సుమంతుడు. సుమంతుడు అనేటువంటి ఆయన ప్రధానమంత్రి. ముగ్గురు భార్యలతో, ఇద్దరు గురువులతో, ఎనిమిది మంది మంత్రులతో దశరథ మహారాజు అయోధ్యను ఎలా పరిపాలిస్తున్నాడంటే, అయోధ్య నగరంలో స్వామి మా కాకలి అన్నం పెట్టండి మహాప్రభు అనే భిక్షగాళ్లే లేరంట. పేదవాళ్ళిళ్లకంతా బంగారు తోరణాలు వేలాడుతున్నాయి. ప్రతి వీధిలోనూ అన్నఛత్రాలు కట్టించి పిలిచి పిలిచి అన్నదానాలు చేస్తున్నారు. ప్రజలనంతా సొంత బిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు దశరథ మహారాజు. ఒకరోజు దశరథ మహారాజు సభలో కూర్చొని ఉంటే అయోధ్యలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వచ్చి దశరథ మహారాజా రక్షించు రక్షించు అని ప్రార్థించడం మొదలుపెట్టారు. అప్పుడు దశరథుడు, ఓ రైతు సోదరులారా, ఏమైంది అంటే, స్వామి మన అయోధ్య పక్కలోనే సరయూ నది ఉంది. సరయూ నది దగ్గర మేమందరూ కూడా వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉన్నాం. చెరుకులు, రాగులు, గోధుమలు, వడ్లు ఇటువంటి పంటలు పండిస్తూ ఉంటే అర్ధరాత్రి సమయాల్లో క్రూర మృగాలు వచ్చి మేము చేసేటువంటి పంటలనంతా తొక్కి నాశనం చేస్తున్నాయి ప్రభు, చాలా నష్టం వస్తుంది, దయచేసి రక్షించండి అంటే, అప్పుడు దశరథ మహారాజు, ఓ రైతులారా మీరు బాధపడద్దండి, నేనే వేటకొచ్చి మీ యొక్క సమస్యను తీరుస్తానని ఒకరోజు దశరథ మహారాజు రథములో ఆ సరయూ నదీ తీరానికి వచ్చి వేటాడుతూ వేటాడుతూ క్రూర మృగాలన్నింటినీ కూడా చంపుతూ ఆ రైతుల్ని రక్షిస్తూ ఉన్నాడు. ఆ అడవిలో వేటాడి అలసిపోయినటువంటి దశరథుడు సరయూ నదిలో వచ్చి కొన్ని చల్లని నీళ్లను తాగి చెట్టు కింద నిల్చుకొని ఉంటే అప్పుడు అక్కడ ఒక విచిత్రం జరిగింది. ఏం జరిగింది అంటే, ఆ అడవిలో యజ్ఞదత్తుడు అనేటువంటి ఒక పిల్లవాడు వస్తూ ఉన్నాడు. ఆ పిల్లవానికి ఇంకొక పేరు శ్రవణ కుమారుడు. వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరూ గుడ్డివాళ్లే. తల్లి తండ్రిని కావడిలో మోసుకొని ఆ శ్రవణ కుమారుడు తీర్థయాత్రలకు తీసుకుని వెళుతూ ఉన్నాడు. ఎండ బాగా ఉందేమో, ఆ శ్రవణ కుమారుడు వాళ్ళ తల్లి తండ్రిని ఒక చెట్టు కింద కూర్చోబెట్టి, అమ్మా నాన్న ఇక్కడ చాలా ఎండగా ఉంది, కాసేపు విశ్రాంతి తీసుకుని వెళదామంటే, అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అన్నారు, నాయనా శ్రవణ కుమార చాలా దాహంగా ఉంది, ఇక్కడ ఎక్కడైనా నీళ్లు దొరుకుతుందా అంటే తప్పకుండా నీళ్లు తీసుకుని వస్తానని ఒక సొరబుర్ర తీసుకున్నాడు. ఈ కాలంలో అయితే మనము వాటర్ క్యాన్లో నీళ్లు తీసుకుని వెళుతున్నాము. పూర్వకాలంలో సొరకాయ ఎండిపోయిన తర్వాత లోపల ఉన్నటువంటి గింజలన్నీ బయటికి తీసేసి ఆ సొరబుర్రలో నీళ్లు ముంచుకుని వెళ్ళేటువంటి వాళ్ళు. ఆ సొరబుర్రను తీసుకుని శ్రవణ కుమారుడు ఈ సరయూ నదిలో వచ్చి నీళ్లు ముంచుతూ ఉంటే బుడబుడ బుడ బుడ బుడమని శబ్దం వచ్చింది. ఈ శబ్దం వినిపించింది దశరథ మహారాజుకి. పొదకు అటువైపు ఉన్నటువంటి దశరథుడు ఆలోచన చేశాడు, ఓహో క్రూర మృగాలన్నింటినీ కూడా నేను వేటాడి చంపేశాను, కానీ ఏదో ఒక ఏనుగు తప్పించుకొని వచ్చి బుడబుడ బుడబుడమని నీళ్లు తాగుతుంది.
ఇప్పుడు నేను దగ్గరకు వెళితే ఆ ఏనుగు నా మీదకి వచ్చి దాడి చేయవచ్చు, ఇక్కడి నుండినే బాణప్రయోగం చేద్దామని శబ్దభేది అనేటువంటి ఒక బాణాన్ని తీసుకున్నాడు. దశరథ మహారాజుకు శబ్దభేది అనేటువంటి విద్య తెలుసన్నమాట. శబ్దభేది అంటే ఎటుపక్క శబ్దం వస్తుందో అటుపక్క చెవు పెట్టి మంత్రాన్ని చదివి బాణాన్ని విడిచిపెడితే ఆ బాణం అక్కడే తగులుతుంది. అజపుత్రో శబ్దపాదీచ దూరపాదీచ రాఘవ లక్ష్మణో లక్షపాదీచ త్రిలక్షణం పాండునందన అన్నారు. అజపుత్రుడు అంటే దశరథ మహారాజు. దశరథుడికి శబ్దభేది అనే విద్య తెలుసన్నమాట. కాబట్టి బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ బాణం వచ్చి శ్రవణ కుమారుడికి తగిలి ఆ శ్రవణ కుమారుడు అమ్మా అని అరిచి కింద పడిపోయాడు. దశరథ మహారాజు పరుగు పరుగున వచ్చి చూస్తే శ్రవణ కుమారుడి శరీరమంతా రక్తం. బాబు, ఎవర్రా నీవు? మీరెవరు స్వామి? నేను అయోధ్య నగరానికి రాజుని, నా పేరు దశరథ మహారాజు అంటే ఆ చిన్న పిల్లవాడు, నమస్కారం మహారాజా, నా తల్లిదండ్రులు గుడ్డివాళ్ళు, వాళ్లకు నీళ్లు తీసుకుని వెళదామని ఇక్కడికి వస్తే ఇంతలో ఎవరో పాపాత్ముడు నన్ను బాణంతో కొట్టాడు మహారాజా అనగానే దశరథ మహారాజు బాధపడి ఆ బాణం వేసినటువంటి పాపాత్ముడు నేనే నాయనా, నన్ను క్షమించురా, తెలియకుండా ఏదో తప్పు జరిగింది అంటే, మహారాజా అవునా, సరేలేండి, తెలిసి ఎవరు తప్పు చేస్తారు, నా తలరాత ఇలా ఉంటే మీరేం చేయగలరు స్వామి, నా తల్లి తండ్రిని బాగా చూసుకోండి, ఈ నీళ్లను వాళ్ళకివ్వండి అని శ్రవణ కుమారుడు ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు. దశరథ మహారాజు ఎంత పొరపాటు జరిగినదని చాలా బాధపడి ఆ నీళ్లను తీసుకొని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి అమ్మా అన్నాడు. ఆ గుడ్డి వాళ్ళు ఎవరు ఎవరు అంటే, నేనమ్మా దశరథ మహారాజుని, అయోధ్య నగరానికి రాజుని అనగానే వాళ్ళిద్దరూ నమస్కారం మహారాజా, ఏమి ఇలా వచ్చారు? మీకు తాగడానికి నీళ్లు తీసుకొని వచ్చాను, కొన్ని నీళ్లు తాగండి అంటే వాళ్ళన్నారు, మీరెందుకు నీళ్లు తీసుకొని వచ్చారు, మా బాబు ఎక్కడా? మీ కుమారుడు వస్తాడమ్మా, కొన్ని నీళ్లు తాగండి. లేదు లేదు, మా బిడ్డ మాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడు, వానికి ఏమైంది, మాకు భయంగా ఉంది, చెప్పండి మహారాజా అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే అప్పుడు దశరథుడమ్మా, ఇలా వేటాడడానికి వచ్చాను, ఏదో మృగమనుకొని బాణం వేశాను, ఆ బాణం తగిలి మీ పిల్లవాడు చనిపోయాడమ్మా, నన్ను క్షమించండి, మీకేం పర్వాలేదు, మిమ్మల్ని నేను బాగా చూసుకుంటాను అనగానే వాళ్ళిద్దరూ కూడా కుమారా అని భోరుమని ఏడ్చి, ఒరే దశరథ, ఎంత పని చేశావురా, మా ఒక్కగానొక్క బిడ్డను చంపేశావు కదరా, ఒరేయ్ నిన్ను ఊరికే వదిలిపెట్టము, ఇదే నీకు మా శాపము, మా కుమారుణ్ణి మాకు దూరం చేశావు కాబట్టి నీవు కూడా మాలాగనే బిడ్డలకు దూరమై కొడుకా కొడుకా అని పుత్ర పుత్ర అని దిక్కులేని చావు చస్తావు, ఇదే మా శాపము అని దశరథ మహారాజుకి శాపం పెట్టి ఆ గుడ్డి వాళ్ళిద్దరూ కూడా వాయు దిగ్బంధనం చేసి వాళ్ళు మరణించారు. అంటే గాలి పీల్చుకోకుండా వాళ్ళు చనిపోతారు.
అప్పుడు ఈ ముగ్గురికి కూడా దహన సంస్కారాలు చేసే దశరథుడు ఇంటికి వచ్చి చాలా బాధగా పడుకుని ఉంటాడు. అప్పుడు వాళ్ళ గురువుగారైన వశిష్ఠ మహర్షి వచ్చి, ఏమైంది దశరథ, ఎందుకు బాధగా ఉన్నావు? గురుదేవా, నేను ఇలా వేటకు వెళ్ళాను కదా, అక్కడ ఏదో మృగమనుకుని బాణం వేస్తే అది ఒక పిల్లవానికి తగిలి ఆ పిల్లవాడు మరణించాడు. ఆ పిల్లవాని తల్లి తండ్రి నాకు శాపం పెట్టారు, దశరథ నీవు కూడా మాలాగనే పుత్ర పుత్ర కుమార కుమార అని దిక్కులేని చావు చస్తావని శాపం పెట్టారు. వాళ్ళు శాపం పెట్టిన దానివల్ల నాకు సంతోషంగానూ ఉంది, బాధగాను ఉంది అని చెప్పాడు దశరథ మహారాజు. అప్పుడు వశిష్ఠ మహర్షి, సంతోషం ఎందుకు, బాధ ఎందుకు దశరథ అంటే దశరథ మహారాజు అన్నాడు, నా వల్ల ముగ్గురు చనిపోయారని బాధ, సంతోషం ఎందుకంటే నాకు ఇప్పుడు అరవై మూడు వేల సంవత్సరాల వయసు, నాకు ఇంతవరకు సంతానమే లేదు. సంతానము లేకపోతే నాకు చావు లేనట్లే కదా గురుదేవా. ఇప్పుడు వాళ్ళ శాపం ఫలించాలంటే నాకు బిడ్డలు ఉండాలి కదా అంటే అప్పుడు వశిష్ఠుడు అన్నాడు, నీకు కూడా సంతానం కలుగుతారు లేవయ్యా. ఇంకా ఎప్పుడు కలుగుతారు గురుదేవా, వయసు అయిపోయింది, ఈ వృద్ధాప్యంలో నాకు బిడ్డలు కలుగుతారా అంటే తప్పకుండా కలుగుతారు, నీవు పుత్రకామేష్టి యాగము చేయు అనగానే దశరథుడు సంతోషంతో, పుత్రకామేష్టి యాగమా, అది ఎలా చేయాలి వశిష్ఠ మహర్షి అంటే ఏమీ లేదు నాయన, అంగదేశంలో రోమపాద మహారాజు ఇంట్లో ఋష్యశృంగ మహర్షి ఆయన భార్య శాంతాదేవి ఉన్నారు. అతడు మహాతపోశక్తివంతుడు, విభాండక మహాముని కుమారుడు ఋష్యశృంగుడు. ఆయనను తీసుకుని వచ్చి నువ్వు యాగం చేయించినట్లయితే తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది అని చెప్పగానే దశరథునికి ఎంతో సంతోషం కలిగింది. వెంటనే తన మంత్రి సామంతుల్ని తీసుకొని అంగదేశానికి వెళ్ళి రోమపాద మహారాజు ఇంట్లో పురోహితునుగా ఉన్నటువంటి ఋష్యశృంగుణ్ణి ఆయన భార్య శాంతాదేవిని తీసుకొని వచ్చి అయోధ్యలో పుత్రకామేష్టి యాగం చేయడం ప్రారంభించాడు. దశరథ మహారాజు కౌసల్య సుమిత్ర కైకేయులతో కలిసి పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటే ఋష్యశృంగ మహర్షి, వశిష్ఠుడు, ఋషులందరూ కూడా వేదమంత్రాలు చదువుతూ ఉన్నారు. అదే సమయానికి లంకా నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు పులస్త్య బ్రహ్మకు మనుమడు, విశ్వవసు బ్రహ్మకు కుమారుడైనటువంటి రావణాసురుడు. ఈ రావణాసురునికి పది తలలు, ఇరవై చేతులు. లంకా నగరాన్ని ఎలా పరిపాలిస్తున్నాడంటే షష్టిర్యోజన విస్తీర్ణం శతయోజనమున్నతం అష్టద్వారా పురీలంక సప్తప్రాకార శోభితం త్రికోణ కందకంచైవ నవకోటి శివాలయ చాతుర్లక్షంతు వీధీనాం రావణేన సురక్షిత. ఆ లంకా నగరము షష్టిర్యోజన విస్తీర్ణం, చూడండి అరవై యోజనాల విస్తీర్ణంతో ఉందంట. శతయోజనమున్నతం, నూరు యోజనాల పొడవుతో ఉంది. త్రికోణ కందకంచైవ ట్రయాంగిల్ షేప్లో ఉందంట ఆ యొక్క లంకా నగరం. ఇప్పుడు మనం ఇండియా మ్యాప్లో చూస్తే లంకా నగరము ట్రయాంగిల్ షేప్లోనే ఉంటుంది. అప్పట్లోనే వాల్మీకి మహర్షి లంకా నగరం ఎలా ఉంటుందో ఈ శ్లోకంలో చక్కగా చెప్పేసి ఉన్నారు. చాతుర్లక్షంతు వీధీనాం, నాలుగు లక్షల వీధులు ఉన్నాయంట లంకానగరంలో. నవకోటి శివాలయ, తొమ్మిది కోట్ల శివుని దేవస్థానాలు కూడా ఉన్నాయి. అటువంటి స్వర్ణలంకను రావణాసురుడు పరిపాలన చేస్తున్నాడు. ఆ రావణాసురుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, కుంభకర్ణుడు, విభీషణుడు. శూర్పణఖ, కుంభిని మొదలైనటువంటి చెల్లెళ్ళు కూడా ఉన్నారు. నవగ్రహాల్ని సింహాసనానికి మెట్లుగా చేసుకుని తొక్కుతూ అష్టదిక్పాలకుల్ని బంధించి రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైనటువంటి అప్సరసల్ని చెరబట్టి దేవతలనంతా హింసిస్తూ ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటే ఒకసారి దేవతలందరూ ఒక సమావేశమయ్యారు. సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, అదేవిధంగా యమధర్మరాజు, కుబేరుడు వీళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఓ నారద మహర్షి, భూలోకంలో అక్రమాలు అన్యాయాలు పెరిగిపోయాయి. రావణాసురుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ వీళ్ళందరూ కూడా కలిసి నారాయణ అంటే నాలుకలు కోసేస్తున్నారు, యజ్ఞయాగాదుల్ని ధ్వంసం చేస్తున్నారు, దేవాలయాలు పడగొడుతున్నారు, పతివ్రతల్ని మానభంగం చేసి చంపేస్తూ ఉన్నారు, చిన్నపిల్లల్ని చంపి తినేస్తూ ఉన్నారు. ఈ రాక్షసుల బారి నుండి మనల్ని, ఈ లోకాల్ని రక్షించే వాళ్లే లేరా అంటే అప్పుడు నారద మహర్షి అన్నాడు, మనమందరూ వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిద్దాము, ఆయనే భూలోకంలో అవతారం ఎత్తి మనల్ని రక్షిస్తాడు, పదండి అని నారద మహర్షి ఈ దేవతలందరినీ తీసుకొని వైకుంఠానికి వెళ్ళాడు. ఆ వైకుంఠంలో పాలసముద్రంలో బంగారు తామర పుష్పాల మధ్యలో రత్నాల మంటపం. ఆ రత్నాల మంటపంలో ఆదిశేషుని మీద శంకు చక్ర గదా పద్మహస్తాలతో శ్రీమన్నారాయణుడు పవళించి ఉన్నాడు. ఆ నారాయణుడి భార్య లక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉంటే దేవతలందరూ వచ్చి లక్ష్మీనారాయణులకు నమస్కారము అన్నారు. అప్పుడు ఆ మహావిష్ణువు, దేవతలారా, ఎందుకు మీరందరూ ఇలా ఇక్కడికి వచ్చారు అంటే, స్వామి నీకు తెలియనిది ఏముంది, భూలోకంలో అన్యాయాలు అక్రమాలు పెరిగిపోయాయి, రావణ కుంభకర్ణాది దైత్యులు ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నారు, ఎలాగైనా మీరే మమ్మల్ని రక్షించాలి అంటే అప్పుడు మహావిష్ణువు అన్నాడు, రావణ కుంభకర్ణాది రాక్షసుల్ని ఇప్పుడు చంపడానికి నా వల్ల కాదు. ఎందుకు స్వామి? ఎందుకంటే బ్రహ్మదేవుడి దగ్గర రావణాసురుడు కొన్ని వరాల్ని తీసుకుని ఉన్నాడు. నరవానరుల చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలోనూ నాకు మరణం ఉండకూడదు అని. కాబట్టి ఇప్పుడు వాణ్ణి చంపాలంటే నేను శంకుచక్ర గదా పద్మహస్తాలతో వెళ్ళి సంహారం చెయ్యలేను, భూలోకంలో నేను మానవుడిగా అవతరించాలి అంటే దేవతలందరూ స్వామి అలాగైతే అవతరించి మమ్మల్ని రక్షించండి అంటే తదాస్తు.
అయోధ్య నగరంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉన్నాడు. ఆయనకు కుమారుడిగా నేను జన్మిస్తాను. నాకు సహాయం చేయడానికి ఆదిశేషుడే లక్ష్మణుడిగా జన్మిస్తాడు. శంకు చక్రాలే భరత శత్రుఘ్నులుగా జన్మిస్తారు. నా పాదాల దగ్గర ఉన్నటువంటి లక్ష్మీదేవియే జనక మహారాజింట్లో సీతాదేవిగా అవతారం ఎత్తుతుంది. పరమేశ్వరుడే హనుమంతుడిగా అవతారం ఎత్తుతాడు. మీరందరూ కూడా డెబ్బై రెండు వెల్వల వానర సైన్యంగా జన్మించండి అంటే దేవతలందరూ అలాగే స్వామి అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక్కడ దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటే ఆ యజ్ఞగుండంలో నుండి యజ్ఞపురుషుడు పైకి లేచి ఒక బంగారు పాత్రలో పాయసాన్ని దశరథుడికి అందిస్తాడన్నమాట. దశరథ, ఇదం పాయసం దైవ నిర్మితం, ఇది దేవతలు నీకు ఇచ్చినటువంటి పాయసము, దీన్ని నీ భార్యలకు పంచిపెట్టు, తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది అని అంతర్ధానమైపోతాడు. అప్పుడు దశరథ మహారాజు ఆ పాయసాన్ని తీసుకొని చక్కగా ఋషులందరికీ సన్మానాలు చేసి అందరినీ కూడా సాగనంపి ఆ యొక్క కౌసల్య సుమిత్ర కైకలకు సమానంగా ఈ పాయసాన్ని పంచిపెడతాడన్నమాట. ఇక్కడ చాలా పాఠ్యాంతరాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. అప్పుడు దశరథ మహారాజు ఆ పాయసాన్ని తీసుకొని వచ్చి అక్కడ కౌసల్య కైకేయి ఇద్దరు ఉంటే ఆ కౌసల్యకు అర్థము కైకేయికి అర్థం ఇచ్చి సుమిత్రకు కూడా మీరు కాస్త ఇవ్వండి అంటే అప్పుడు కాస్త ఆలస్యంగా సుమిత్ర వస్తుంది. కౌసల్యాదేవి అర్ధభాగము కైకాదేవి అర్ధభాగము ఇచ్చినప్పుడు సుమిత్రమ్మకు రెండు భాగాలు అవుతుంది కాబట్టి ఆవిడకు ఇద్దరు బిడ్డలు జన్మిస్తారన్నమాట. కవల పిల్లలు లక్ష్మణుడు శత్రుఘ్నుడు. కౌసల్య ఇచ్చినటువంటి భాగం చేత లక్ష్మణుడు జన్మించాడు కాబట్టి ఆ భాగము కౌసల్య వైపే వెళ్ళిపోయింది, అంటే లక్ష్మణుడు రాముడి వైపే వెళ్ళిపోయాడు. కైకేయి ఇచ్చినటువంటి భాగం చేత శత్రుఘ్నుడు జన్మించాడు కాబట్టి శత్రుఘ్నుడు భరతుడి వెంట వెళ్ళిపోయాడు. చూడండి, ఆ కౌసల్య సుమిత్ర కైకలు చక్కగా స్నానము చేసుకొని భగవంతుణ్ణి తలుచుకొని ఈ పాయసాన్ని స్వీకరించగానే గర్భవతులవుతారు. దశరథ మహారాజుకు ఆనందమైపోతుంది. ఆ తర్వాత కొంతకాలానికి కౌసల్యాదేవి గర్భములో శ్రీమన్నారాయణుడు రాముడిగా జన్మిస్తాడు. శ్రీ విళంబినామ సంవత్సరము చైత్రమాసము నవమి బుధవారము మధ్యాహ్నము పన్నెండు గంటల ఐదు నిమిషాలకు కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో దశరథ మహారాజుకు కౌసల్యాదేవికి పెద్ద కొడుకుగా నారాయణుడే రాముడిగా జన్మిస్తాడు. ఆ తర్వాత కైకాదేవికి భరతుడు జన్మిస్తాడు. సుమిత్రకు ఇద్దరు బిడ్డలు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మిస్తారు. ఈ బిడ్డల్ని పదకొండు దినముల వరకు పెంచి చక్కగా స్నానములు చేయించి వశిష్ఠ మహర్షి వచ్చి నామకరణం చేస్తాడన్నమాట.
చూడండి, దశరథ మహారాజు పెద్ద కుమారుడికి విష్ణువు పేరు పెట్టాలని కొంతమంది అంటే, లేదు శివుడి పేరు పెట్టాలని మరికొంతమంది వాదనలు చేస్తూ ఉంటే, అప్పుడు మహానుభావుడైన వశిష్ఠ మహర్షి ఓం నమో నారాయణాయ, ఇది అష్టాక్షరి మహామంత్రము, వైష్ణవులకు చాలా ఇష్టమైన మంత్రము. ఈ అష్టాక్షరి మంత్రములో రా అనే అక్షరం తీసుకొని నమశివాయ, ఇది శివభక్తులకు చాలా ప్రీతికరమైన మంత్రము, శివ పంచాక్షరి మంత్రం. ఈ శివ పంచాక్షరి మంత్రంలో రెండో అక్షరమైనటువంటి మా తీసుకొని నారాయణాయలో రా, నమశివాయలో మా తీసుకొని రామ అని పేరు పెడతాడు. ఆ తర్వాత కైకమ్మకు పుట్టినటువంటి బిడ్డకు భరతుడు, ఎన్ని బాధలు వచ్చినా భరించేవాడు కాబట్టి భరతుడు అని, లక్ష్మీరేఖతో సర్వ లక్షణములతో జన్మించినవాడు కాబట్టి లక్ష్మణుడని, శత్రువుల్ని చీల్చి చెండాడేటువంటి వాడు కాబట్టి శత్రుఘ్నుడని నామకరణములు చేస్తారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని పేరు పెట్టి చక్కగా బంగారు ఊయలలో వేసి జోలపాడి పెంచుతూ ఉంటారు. రాముడు ఒక సంవత్సరం పిల్లవాడు కాగానే ఆకాశంలో ఉన్నటువంటి చందమామను చూసి ఏడుస్తాడన్నమాట. నాకు చంద్రుడు కావాలి, చంద్రుడు కావాలని బోరని ఏడుస్తూ ఉంటే కౌసల్యాదేవి వచ్చి రామ బువ్వ తిను అంటే నాకు బువ్వ వద్దు, చంద్రుడు కావాలి. దశరథ మహారాజు వచ్చి రామ అన్నం తిన్నాయన, నాకు చంద్రుడు కావాలి. అప్పుడు దశరథ మహారాజు మూడో భార్య అయినటువంటి కైక ఒక వెండి గిన్నెలో నీళ్లు తీసుకొని వచ్చి ఆ రాముడికి చూపిస్తుందన్నమాట. ఆ నీళ్లలో చంద్రబింబాన్ని చూసి అయి చందమామ చందమామ అని ఆడుతూ ఉంటే అప్పుడు కైకాదేవి ఆ చంద్రుడి కంటే నువ్వే చాలా అందంగా ఉన్నావయ్యా, నీవే పెద్ద చంద్రుడు, నీకెందుకు చంద్రుడు అని రాముడికి రామచంద్ర అని పేరు పెడుతుందన్నమాట. ఆ రోజు నుండి అందరూ ఆయనను రామచంద్ర రామచంద్ర అని పిలిచేవాళ్ళు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామా అని పిలిచేవాడంట ఆ దశరథ మహారాజు. రామభద్ర అని పిలిచేదంట కౌసల్యాదేవి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ రామచంద్ర అని పిలిచేదంట ఆ యొక్క కైకమ్మ తల్లి. వేదసే అని పిలిచేటువంటి వాళ్ళంట ఋషులు. రఘునాథ అని పిలిచేవాడంట వశిష్ఠ మహర్షి. నాథ అని పిలిచేదంట సీతమ్మ తల్లి. మిథిలా నగరంలో ఉండేటువంటి వాళ్ళందరూ సీతాపతి అని పిలిచేవాళ్ళంట. నువ్వు ఎంత గొప్పవాడవైనా మా సీతమ్మ మొగుడువే కదయ్యా అని పిలిచేవాళ్ళంట. కాబట్టి ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి ఈ శ్లోకంలో. ఈ కథ ఇలా ఉంటే లంకా నగరంలో కాకులు గుంపు కడుతున్నాయి, గుడ్ల గూబలు అరుస్తూ ఉన్నాయి. రావణాసురుడికి ఎడమ కన్ను అదిరి కిరీటం కింద పడింది. అప్పుడు అక్కడున్నటువంటి పండితులను జ్యోతిష్యులను అడిగి ఎందుకు ఇటువంటి అపశకునాలు జరుగుతున్నాయంటే, అయ్యా ఇంతవరకు తిరుగులేని చక్రవర్తిగా నీవు ఈ లంకా నగరాన్ని పరిపాలించావు, దేవతల్ని హింసించావు, నిన్ను చంపడానికి నారాయణుడే రామచంద్రుడిగా అయోధ్యలో జన్మించాడు అని చెప్పగానే రావణాసురుడు కోపంతో నాకు మరణమా, ఆ రాముణ్ణి ఇప్పుడే చంపేస్తానని విభీషణుణ్ణి పిలిచి, విభీషణ వెళ్ళి అయోధ్యలో ఎవరో రాముడంట, వాణ్ణి చంపిరారా అనగానే విభీషణుడు కాకి వేషం వేసుకొని అయోధ్య నగరానికి వస్తాడు. అప్పుడు కౌసల్యాదేవి రాముడికి పెరుగన్నం తినిపిస్తూ ఉంటుంది. ఆ రాముడు ఆ పెరుగన్నాన్ని కిందకు ఉమ్మేస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు కిందకు ఉమ్మేసినటువంటి అన్నాన్ని మనం దిష్టి తీసి పారవేస్తాం కదా, ఆ కౌసల్యాదేవి కూడా రాముడి ఎంగిల్ని దిష్టి తీసి గోడ మీదకు వేసింది. కాకి వేషంలో వచ్చాడు విభీషణుడు. తినకపోతే అనుమానం వస్తుందేమో అని చెప్పి ఆ రాముడి ఎంగిలి అన్నాన్ని తింటాడన్నమాట. అప్పుడు విభీషణులో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలని అరిషడ్వర్గాలు, రాక్షస గుణాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. రాముణ్ణి చంపడానికి వచ్చినటువంటి విభీషణుడు రాక్షస గుణాలన్నీ తొలగిపోయి రామ భక్తుడిగా మారిపోయాడు. రాముణ్ణి చంపడానికి వచ్చిన విభీషణుడు రామధ్యానం చేసుకుని వెళ్ళి లంకలో అన్నయ్య రాముణ్ణి చంపేశానని అబద్ధం చెప్పేశాడు. ఒక మానము ఒక ప్రాణం కాపాడడానికి అబద్ధం చెప్పినా తప్పు లేదు కదా. ఆ తర్వాత అయోధ్యలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉంటే చక్కగా ఉపనయనం చేసి వశిష్ఠ మహర్షి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ధనుర్విద్య, గదాయుద్ధము, మల్ల యుద్ధము, గుర్రం స్వారీ అన్ని విద్యల్ని కూడా నేర్పిస్తూ ఉంటే చక్కగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు. కాబట్టి క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా శ్రీరామ జననం వరకు చెప్పుకున్నాం కదండి. కుదిరితే మిగిలినటువంటి రామకథను కూడా మనము తర్వాత రోజుల్లో చెప్పుకుందాము. కాబట్టి ఇంతకంటే ఇంకా పెద్దగా నేను కథ చెప్పినట్లయితే ఎవరు వినరు, వీడియో కూడా చూడరు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వాళ్లకు చాలా ఓపిక తక్కువ. కాబట్టి శ్రీరాముడి జననం వరకు క్లుప్తంగా మీకు తెలియపరిచి ఉన్నాను. ఈ కథను మీ పిల్లలకు కూడా చెప్పండి. మనమందరము కూడా శ్రీరామచంద్రుని అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇంకొకసారి ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.